పెద్దయ్యా.
పెద్ద ఇంకా ఉన్నాయి. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చెరువుకి వెళ్ళి తుంగ తెచ్చి పందిలైతే వేసాం కదా, దాన్ని ఇంటికి తేవటమే లేట్ అయింది కృప. అసలు అచ్చరం దాని కింద కూడా పెట్టనీయలేదండి. ఎమ్మటే పైన వెళ్ళి పంచ మీద కప్పేసి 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 అంది. నేనైతే నైటు కొంచెం 9 దాకా, 9 అయింది అదంతా పూర్తి అయ్యేటప్పటికి. ఇప్పుడు ఆ పందిరి కింద ఏ విధంగా ఉందనేది చూద్దాము, కృప మాటల్లో తెలుసుకుందాం. కృప, ఇంతే నీ చెట్టు ఇంకా ఎక్కడ వేయాలో ఏం అర్థం కావట్లా. ఇది ఇత్తనం అండి. కాయ తెచ్చి కాయలు తిన్న తర్వాత ఇత్తనం వస్తే ఆ ఇత్తనం నాటాము. ఇది బాగా పెద్దదైంది. నిమ్మ చెట్టు వాడిపోతుంది. ఎండకి నీళ్ళు పోయొచ్చు కదా. ఇక్కడ నాటాలి, లేదంటే అయితే పాడైపోద్ది ఇది. పందిలా పందిరా? బాగుందా?
బాగుంది.
చల్లగా ఉందా?
చల్లగా ఉంది.
ఆ?
చల్లగా ఉంది.
అవును కృప, చలి పుడుతుంది. దుప్పటి దాప. నిజంగా చలి పుట్టిపోతుంది. అనేది వదిలితే చెరువు అంతా కోసేస్తావు నువ్వు, సాలు సాలు, మనం కోసిన తుంగతో రెండిండ్లు కట్టొచ్చు అన్నావు. ఎట చూద్దురా, ఎట చూద్దురా. ఇదేంది అయ్యా? ఏంది ఈ తొర్లా?
అది నీ పని.
నా పని ఏం పని, సాలకుంట అయిపోతా. చూడా, చాలీ చాలని కాపురం ఎలాగుందంటే ఇది చిలుకు చీర, చిలుకు చీర కప్పినట్టుంది పందిలికి.
కానీ ఇక్కడ బాగుంది.
నాకు తెలిసి ఇంక సరిపోద్ది.
ఇంటి మీదకి వేసుకోవద్దా మళ్ళీ?
ఆ ఇంటి మీదకి తుంగ కాదు, జమ్ము కావాలి.
జమ్ము అదే కొంచెం మిగిలింది. పోయి రాయా, చెట్టుకి మా చాలా కాకులు తినేస్తున్నాయా.
ఏ కాయలా?
గుబ్బలు తినేస్తున్నాయి కాకులు.
భలే ఉండే, తీయగా ఉండే.
చక్రాలుగా ఉన్నాయి చూడు, మునుగు పుల్లు వేసినట్టుంది చెట్టుకి.
తీయగా ఉండే. మీరు ఏమంటారు కామెంట్ చేయండి. ఈ చెట్టు నేను
ఒకే దగ్గర గుత్తు గుత్తున్నాయే గుత్తు.
కోద్దాం. ఈ చెట్టు అండి, మేము వచ్చి చీమ చింతకాయలు అని అంటాము, ఇంకా వచ్చి గుబ్బలు అంటాము. గుబ్బల చెట్టు ఇది. వీటి కాయలు అయితే ఇప్పుడు కొయ్యబోతున్నాం.
వెనక్కు పో కొంచెం. అదిగో అక్కడ. ఇట్రా, వెనక్కి రా.
అదేలే, ఇదే కదా, ఇదా?
ఆ, అదే.
పిల్ల ఇది, చిన్నది అది.
గాయకాడం చూడు, గడ పక్కన పెద్దది.
చిన్నది అది మా. ఇది కాదు పెద్దది.
అదిగో రా, రెండు ఉన్నాయి అక్కడ.
అదిగో.
పెద్దది.
అదిగో, అదిగో.
అంటే నిన్న పడిందా?
అదే.
చాలు.
ఏమన్నా పడుతున్నాయా?
నాగా ఏందియా? అయిపోలే అయ్యా.
ఆ పిల్లలు. అదిగో.
నన్ను ఇక్కడ గుప్పగా పడాలా?
పెద్దయ్యా.
పెద్ద ఇంకా ఉన్నాయి.
చిన్నకాయలు, చిన్నకాయలు తినేస్తాను నేను.
వీటి కోసం గడ్డలెత్తుకొని కైలల్లో కట్ట తిరిగేదండి చిన్నతనంలో.
నాన్న, ఇట్లు కన్నా చెట్లే బాగుల్లా.
చెర్లే బాగుంటాయి కైలల్లో, కానీ ఇప్పుడు లేవు, తీసేశారు.
కానీ చెల్లో కొయ్యాలంటే కష్టం కదా.
ఇష్టం.
నాన్న ఉండు, నిమ్మకాయ తెస్తాడు అన్న. నాన్న, పసుపు కారం తెచ్చాను. కారం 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 ఒక్కటే.
తేపు. కారం సాల్ట్ ఎత్తుకురా, ఎట్టుంటుంది ఒకసారి ట్రై చేద్దాం.
నేనేం ట్రై చేయలే. తినేస్తా.
ఫ్రెండ్స్, ఈ చిన్నప్పుడు మేము వీటి కోసం వెళ్ళినప్పుడు ఈ విధంగా లెక్కేసేది, 1, 2, 3, 4, ఎంతమంది ఉంటే అంతమందికి ఇట్లా చించి భాగాలు పంచుకేది అనమాట, అందరూ సరి సమానంగా వచ్చేట్టుగా.
నాన్న, పచ్చికాయలు తినేస్తా.
ఆనాకు ఉప్పు కారంలో బాగుంటాయిరా.
అయితే విత్తనాలు వచ్చి వేసేస్తా దీంట్లో. మా చాలా చెట్లు అసలు ఇప్పుడు ఆ భూమికి గట్టి.
అవన్నిటినే బంకమట్టిలో పెట్టి ఆ విత్తనాన్ని తీసుకెళ్ళి చల్లాలంట అక్కడక్కడక్కడ.
ఎందుకా?
అప్పుడు చెట్లు మలస్తాయి అంట.
ఓయమ్మ, చాలా వచ్చేస్తాయి, వెరకలేక అయిపోద్ది మన పని.
కాదు, ఇంకా
మన ఇంటికాడ కాదు, వాళ్ళ బడి దగ్గర అక్కడక్కడ.
ఇంకా పిచ్చి చెట్టు ఉంటుంది చూడు, అట్లనే ఇంకా అది ఉంది చూడు బొగ్గు, దాన్ని దంచి నీళ్ళు పోసి బాగా బంకమట్టి వచ్చేలాగా దానిపైన దాని లోపల పిచ్చి విత్తనం పెట్టి వేస్తే పచ్చిగా వస్తాయి చెట్లు.
ఎవరు చెప్పారా?
ఎవరు చెప్పలే. జాను జాను.
ఎవరు చెప్పరా? సొంత ఆలోచన అనమాట అది. ఊదుకొని తినాలట్లనే ఆమె తినకూడదు.
గుమ్మడికాయ ఇక్కడ.
కడిగాను ఇట్లా.
కడగొద్దు, కడిగితే బాగుండవు. ఏం ఫ్రెష్గానే ఉంటాయి, గోట్లల్లో ఉన్నాయి.
పురుగు పట్టిపోయింది అది.
పడేసి.
వాడు పోయినప్పుడు లడ్డు కాయ ఉండింది అక్కడ.
అరబాకురా.
టకటక. ఒక దినాసం జంగిబిల్లి.
ఎదవా, ఇంకా తిను. మీ అన్న కూడా వచ్చేసాడు.
రెండు కాయలు తినేసింది చిన్న జంగిబిల్లి.
జంగిబిల్లి పేరేంది?
ప్రణవ్ జంగిబిల్లి.
అట్టే పిలుస్తారు నేను ఇంకా.
ఇదిగో.
చాక్ తీసుకున్నాను.
ఏ, అరబాకండి. కొంచెం ఎర్రగారం సరిపోదా?
సాల్ట్.
కొంచెం ఎర్రగారం.
కొంచెం సాల్ట్.
కొంచెం సాల్ట్.
తల సాల్ట్. తర్వాత మిక్సీ.
నిమ్మకాయ టీటీకి వస్తా.
Mixie mixie mixie. తర్వాత mixie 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 mixie.
విత్తనాలు తీసేసి.
లైట్గా రెండు బొట్లు నిమ్మకాయ, నిమ్మకాయ సరిపోవా?
నన్ను ఎప్పుడు తినలేదు, నన్ను ఫస్ట్ టైం తింటాం.
అబ్బా.
నువ్వు నువ్వు?
సెకండ్, నేను ఫస్ట్ టైం.
ఇప్పుడు అన్నిటినీ ఏం చేయాలా?
Mixie mixie.
Copyright పడద్దురా. అదే హలో అలా mixie mixie.
Mixie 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 mixie.
అయిపోయిందిరా.
మ్యాజిక్. ఇప్పుడు దీంట్లో వేసానా?
బొబ్బలు ఉన్నాయా? రంగులు రంగులుగా ఉన్నాయా?
వాసన బాగా వాసన వాసన.
ఇప్పుడు కానివ్వండి అయ్యా, భోజనం చేయండి. అబ్బా,
అదృ.
నిజంగా బాగుండయా?
నువ్వు తిని.
ఎట్టున్నాయా?
భలే ఉన్నాయి కృప. నిజంగా.
ఆహా, అట.
భలే కారం ఉండేది ఇచ్చాడు. బాగున్నాయి.
నాకు కారం అంటే ఇష్టం కదా.
భలే ఉండే, కారం తక్కువైనట్టుంది.
సరిపోయింది.
చిమి చిమి.
ఏ, ఇంక పిండి బాబు పుల్లంగా అయిపోతుంది, పుల్లంగా అయిపోతుంది.
ఏ బాగుంది. మొత్తం చేయాలనుకుంటున్నా.
కొంచెం కారం వేద్దాం.
దానికి కళ్ళు నీళ్ళు వస్తుంది, కారం ఎర్రంగా వచ్చాయి కళ్ళు.
బా మా ఎర్రగడ్డలు
అబ్బా నాకొద్దు, తిను నువ్వే.
బాగుంది. కొంచెం నన్ను కావాలా?
చాలు చాలు.
ఘాటుగా ఉంది నాయన, చాలా.
నాకు ఘాటుకు లేదు. నాకు
ఫ్రెండ్స్, చిన్నతనంలో ఇలాంటి మీరు కూడా చేస్తున్నారా? ఇలాంటి పనులు చేస్తుంటే కామెంట్ చేయండి. ఇదనమాట వీడియో. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
Bye
Bye bye.
Bye bye Bye.
bye.